నమస్తే, welcome to N H T V. తాజాగా కాంగ్రెస్ ఎంపీ Rahul Gandhi పార్లమెంటు సమావేశాలు ప్రారంభానికి ముందు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అదేంటంటే rss లెఫ్ట్ పార్టీలు రెండు ఒకటే, రెండు పార్టీ విధానాలు, పార్టీ అంటే in the sense R S S political party కాదు, కానీ రెండు ఒకే విధంగా పనిచేస్తాయి, ప్రజల గురించి అస్సలు ఆలోచించమంటూ Rahul Gandhi మాట్లాడారు. ఇది కేరళలో కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంక్ని లేదా బేస్ని పెంచుకోవడానికి Rahul Gandhi మాట్లాడారా, లేకపోతే వచ్చే సంవత్సరం జరగబోయేటువంటి ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి వాటిని ఉద్దేశించి మాట్లాడారా? ఈ కామెంట్స్ Rahul Gandhi ఎందుకు చేశారు? ఇప్పటికే ఈ కామెంట్స్ పట్ల పెద్ద ఎత్తున లెఫ్ట్ పార్టీలు కూడా Rahul Gandhi ని విమర్శిస్తూ ఉన్నాయి. ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ suresh kochattil గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు.
Rahul Gandhi కామెంట్స్ని మీరు ఎట్లా చూస్తారు? కేవలం కేరళలో ఏదో ఆ పార్టీకి ఏదో కాస్త బూస్టప్ ఇవ్వడానికా, లేకపోతే ఎలా చూస్తారు?
అంతే, ఎందుకంటే వీళ్ళిద్దరు west bengal లో ఒకటే జెండా పట్టుకొని తిరుగుతున్నారు. ఇన్ఫాక్ట్ Kerala బార్డర్ క్రాస్ చేయంగానే వీళ్ళకి ఇద్దరు గొడవ ఎక్కడ లేదు. tamil nadu నుంచి అలయన్స్ స్టార్ట్ అవుతుంది వీళ్ళది. తెలంగాణలో ఆఫ్కోర్స్ సీట్లు వేయలేదని చెప్పి సిపిఐ వాళ్ళు తీసుకున్నారు. కర్ణాటకలో అలయన్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడ కుక్కలు బిస్కెట్లు వేస్తారో కొన్ని బిస్కెట్లు వేస్తున్నట్లు వేసేస్తారు అక్కడ పెద్ద పార్టీలు, అది తీసుకొని తినేసి ఊరుకుని కూర్చుంటారు కమ్యూనిస్ట్ వాళ్ళు. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కేరళలో కేరళలో ప్రిన్సిపల్ ఆపోజిషన్ కాంగ్రెస్కి సిపిఎం అంటే ఎల్డిఎఫ్, ఇక్కడ యూడిఎఫ్ ఎల్డిఎఫ్. కాంగ్రెస్కి పట్టున్నదంతా సదర్న్ కేరళలో క్రిస్టియన్ బెల్ట్ ఒకటి ఉంది కోటయం చుట్టుపక్కల అంతా. కానీ అక్కడ కూడా కేరళ కాంగ్రెస్ మానీ అని చెప్పి ఒక గ్రూప్ ఉండే, which is backed by the church. ఆ చర్చ్ వాళ్ళ పార్టీ ఒకటి ఉంది కేరళ కాంగ్రెస్ మానీ, చాలా సంవత్సరాల నుంచి వాళ్ళకి అసలు చెప్పడానికి కూడా వాళ్ళకి ప్రాబ్లం లేదు. ఆ పార్టీ సిపిఎంతో వెళ్ళిపోయారు ఒక నాలుగైదు సంవత్సరాల ముందు. లాస్ట్ ఎలక్షన్ వాళ్ళతోనే పోటీ చేశారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు లేరు, సో అక్కడ ఓట్లు తగ్గినాయి. సురేష్ గోపి లాంటి మనిషి త్రిశూర్ నుంచి గెలిచిండ్రు. త్రిశూర్ అగైన్ హిందువులు ఉన్నారు కానీ క్రిస్టియన్స్ కూడా అక్కడ ఎక్కువ. క్రిస్టియన్ సపోర్ట్ లేకుండా గెలవలేరు అని తెలిసిపోయింది. కింద ట్రివాండ్రం పక్కన వస్తే అక్కడేమో నాయర్ కమ్యూనిటీ, నాయర్ కమ్యూనిటీ ఓట్లు రావాలంటే శశి తరూర్ లాంటి పక్కన పెడితే మళ్ళీ ఇంకో నాయర్ తీసుకురావాల్సి వస్తుంది. బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ ఏమో ఇంకొక నాయర్ రాజీవ్ చంద్రశేఖర్. వీళ్ళందరూ ఇట్లా పొజిషన్కి వచ్చేసినప్పుడు కాంగ్రెస్కి ఇప్పుడు ఏం చేయాలని అర్థం కావట్లేదు. రాజుగారు, కాంగ్రెస్కి కేరళలో ఉన్న అసెంబ్లీ సీట్లు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు సీట్లు అలయన్స్కి, యూడిఎఫ్ అలయన్స్కి వచ్చేది నార్దర్న్ కేరళ నుంచి. అంటే మలప్పురం, కోഴിకోడ్, వయనాడ్, కాసర్గోడ్, కన్నూర్. కన్నూరులో ఒక పార్ట్, కన్నూరు మెజారిటీ కమ్యూనిస్ట్ వాళ్ళు. ఇక్కడి నుంచే వీళ్ళ ఓట్లు వస్తుంది. మీరు వయనాడ్లో ఎవరన్నా నిలిపించిన కాంగ్రెస్ వాళ్ళే కలుస్తారు.
అదే రీసెంట్ మనం ఎగ్జాంపుల్ చూసాం, ప్రియాంక
చూసాం ప్రియాంక. అక్కడ ఎవరైనా కానీ ముందు సులైమాన్ సేత్ అని చెప్పి ఇబ్రాహీం సులైమాన్ సేత్ ముంబై నుంచి వస్తుండే ఆయన, జిఎం బనాత్ వాళ్ళ గుజరాత్ నుంచి వస్తుండే ఆయన. వీళ్ళకి మలయాళం ఒక వర్డ్ రాదు, కానీ అక్కడెక్కడ గెలవలేదని చెప్పేసి గెలవకుండా అక్కడెక్కడ ఛాన్స్ లేదు ముంబై వైపు గుజరాత్ వైపు లేదని చెప్పి కేరళకు వచ్చి నామినేషన్ ఫామ్ వేసి వెళ్ళిపోతారు అంతే. క్యాంపెయిన్ కూడా చేయరు, ఎలక్షన్ రిజల్ట్ గెలిచేస్తారు.
గెలిచేస్తారు
అట్లా పరిస్థితి అనమాట. ఎందుకంటే అక్కడున్న ముస్లిం పాపులేషన్ కంప్లీట్గా ఒకవైపు వాళ్ళ ఒకటే పార్టీకి ఓటేస్తారు, ముస్లిం లీగ్. ఇప్పుడు కొత్త కొత్త ఛాలెంజెస్ వచ్చినాయి వాళ్ళకి. ఎస్డిపిఐ అని చెప్పి పిఎఫ్ఐ వాళ్ళ పొలిటికల్ వింగ్ ఒకటి, ఇంకోటి మదనీ వాళ్ళ పార్టీ ఒకటి ఉంది, పీడీ అక్కడ పీడీపీలో.
పొలిటికల్.
అట్లాంటి చాలా పార్టీలు, చిన్న చిన్న పార్టీలు తయారవుతున్నాయి ఇప్పుడు. జమాయితే ఇస్లామీ చాలా పవర్ఫుల్ పార్టీ కేరళలో. ఈ జమాయితే ఇస్లామీ ఏమన్నారంటే ఒఫీషియల్గా డిక్లేర్ చేశారు. ఈవెన్ వయనాడ్ ఎలక్షన్ టైంలో చెప్పారు, నిలంబూర్ ఎలక్షన్ బై ఎలక్షన్ జరిగిందని చెప్పారు. వాళ్ళు ఇంకొక ముప్పై సంవత్సరాల నుంచి కే ముప్పై సంవత్సరాల లోపల కేరళని ఇస్లామిక్ రిపబ్లిక్ చేసేస్తారని డిక్లేర్ చేసిన పార్టీ వాళ్ళు. వాళ్ళతో ఒఫీషియల్ టైఅప్ కాంగ్రెస్. అప్పుడు ఆలోచించండి మీరు ఈ rahul gandhi ఇది ఎందుకు చెప్పారండి. ఎందుకంటే కేరళలో మీరు బిలీవ్ చేయరు, అన్నిటికంటే ఎక్కువ శాఖలు RSS కి కేరళలో ఉంది, యూపీ కన్నా ఎక్కువ.
ఓ సర్ప్రైజింగ్.
ఆలోచించండి, ఇంత చిన్న స్టేట్ యూపీ కన్నా ఎక్కువ శాఖలు rss శాఖలు కేరళలో ఉంది. రెండో మూడు శాతం వచ్చే బీజేపీకి ఇప్పుడు పద్దెనిమిది శాతం దాకా ఓట్లు వస్తున్నాయి. సరే, వాళ్ళ అసెంబ్లీ ఎక్కడ గెలవలేదు. అసెంబ్లీలో ఎందుకు గెలవరంటే ఎక్కడెక్కడ బీజేపీ స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళు గెలవచ్చని ఛాన్స్ ఉంది, అక్కడ కమ్యూనిస్ట్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు డీల్ చేసుకుంటారు. మీరు వీరిని ఓడిపించండి, మేము మీకు ఓట్లు ఇచ్చేస్తాం, అక్కడ మాకు ఓట్లు వేయండి, మేము అక్కడ మమ్మల్ని కల్పించండి. వీళ్ళిద్దరు అగ్రిమెంట్. శ్రీధరన్ గారు పోటీ చేసినప్పుడు పాలక్కాడ నుంచి మీకు గుర్తుంటుంది, సేమ్ చేశారు. ఈజీగా గెలవచ్చు శ్రీధరన్ గారు, కానీ ఆయన ఓడిపించడానికి వీరిద్దరు కలిసి స్కీమ్ వేశారు. కాసర్గోడ్లో కూడా అదే చేస్తారు. మంజేశ్వరం కానివ్వండి, మిగతా కాన్స్టిట్యున్సీలో హిందూ పాపులేషన్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ ముస్లిం ఓట్స్ కంప్లీట్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది ఒకవైపు, కమ్యూనిస్ట్ ఓట్లు కూడా అదే వైపు వెళ్ళిపోతుంది. కాంగ్రెస్ నుంచి కమ్యూనిస్ట్, కమ్యూనిస్ట్ నుంచి కాంగ్రెస్కి వీళ్ళందరూ అడ్జస్ట్మెంట్ కేరళలో నడుస్తుంది. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి. మీకు గుర్తుంటుంది, first elected communist government in the world E M S Namboodiripad కేరళలో. కానీ గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండలేదు. నెహ్రూ గారు డిస్మిస్ చేసి పడేశారు ప్రెసిడెంట్స్ రూల్. ఈ rahul gandhi కాన్స్టిట్యూషన్ తీసుకొని తిరుగుతారు చూడండి, అదే కాన్స్టిట్యూషన్ బట్టి నెహ్రూ డిస్మిస్ చేస్తారు. మెజారిటీ ఉన్న పార్టీ గవర్నమెంట్ వాళ్ళది, ఓన్లీ వీళ్ళు కమ్యూనిస్టులు అని చెప్పి డిస్మిస్ చేసిన నెహ్రూ. డెమోక్రసీ గురించి మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న ప్రధానమంత్రి. ఇప్పుడు పరిస్థితికి వచ్చి ఏమైందంటే, ఇప్పుడు పినరాయి విజయన్ ఫస్ట్ ఎలక్షన్ గెలిచారు. కేరళలో ఎప్పుడైనా ఈ ఎలక్షన్ గెలిస్తే నెక్స్ట్ ఎలక్షన్ ఇంకో అలయన్స్ వస్తుంది. ఇక్కడ U D F L D F L D F U D F change అవుతూనే ఉంటుంది.
కానీ ఈసారి రెండు back to back.
ఫస్ట్ టైం వీళ్ళు రిపీట్ చేశారు పినరాయి విజయన్. బహుశా ఈ మూడోసారి కూడా గెలవచ్చు. పినరాయి విజయన్ ఈ west bengal యూనిట్ ఎప్పటి నుంచి వీక్ అయిపోయిందో అప్పటి నుంచి పినరాయి విజయన్ చాలా స్ట్రాంగ్ అయిపోయారు పార్టీలో. మీకు గుర్తుంటుంది రాజుగారు, ఎప్పుడైనా హర్కిషన్ సింగ్ సుర్జీత్ గారు ఉన్నప్పుడు కానీ, ప్రకాష్ కారాట్, ఈవెన్ మన సీతారాం ఏచూరి వాళ్ళు ఉన్నప్పుడు కూడా రెగ్యులర్గా పాలిట్ బ్యూరో మీటింగ్ నడిచేది ఢిల్లీలో. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాలో సోవియట్ యూనియన్ లాగానే ఒక పాలిట్ బ్యూరో ఉంటుంది, ఈవెన్ చైనా లాంటి పాలిట్ బ్యూరో అన్నీ కంట్రోల్ చేస్తారు. ఎవరు బాత్రూమ్కి వెళ్ళాలి, ఎవరు వెళ్ళకూడదు, అది కూడా వాళ్ళే కంట్రోల్ చేస్తారు. అంత సీరియస్లీ అంత స్ట్రిక్ట్ పాలసీ అనమాట. ఎవరు పెళ్లి చేయాలి, ఎవరు పెళ్లి చేయకూడదని వాళ్ళే డిసైడ్ చేస్తారు.
ఓకే.
ఇది కేరళలో జరిగే చాలా కామన్. పాలిట్ బ్యూరో మీటింగ్ నాకు చెప్పండి, లాస్ట్ ఎప్పుడు జరిగిందని చెప్పండి, మీరు ఎప్పుడైనా చూసారా? లేదు. ఏచూరి గారు పోయిన తర్వాత ఎవరు లేరు. ఇప్పుడు కొత్త ఎంఏ బేబీని తీసుకొచ్చారు, ఆయన పినరాయి మనిషి. west bengal యూనిట్ నుంచి ఎవరైనా ఉన్నారా? సీనియర్ లీడర్షిప్ బుద్ధదేవ్ భట్టాచార్య పక్కన పెట్టేశారు. త్రిపుర ఒక టైంలో కమ్యూనిస్ట్ స్ట్రాంగ్ హోల్డ్ ఉండే, కంచుకోట ఉండేవాళ్ళు. అప్పుడు ఎక్కడ ఏమైందండి, అక్కడ అది కూడా పోయింది మొత్తం. ఇప్పుడు నేను నా అడ్వైస్ ఏంటంటే సిపిఎం అని పార్టీ పేరు మార్చుకోవాలి. సిపిఎం పినరాయి లేకుంటే సిపిఎం కేరళ అని చేస్తే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళ పట్టుంది పార్టీ మీద మొత్తం. rahul gandhi స్పీచ్ ఇచ్చిన దానికి కారణం ఉంది. ఎందుకంటే సిపిఎం ముస్లిం ఓట్లు ట్రై చేస్తున్నారు చాలా రోజులు ఇచ్చి, వాళ్ళకి రావట్లేదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముస్లిం లీగ్ వాళ్ళతో ఒక టైంలో అలయన్స్లో ఉండే, డెబ్బైలో ఎనభైలో సిపిఎంతో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్తో ఉన్నారు. కానీ వాళ్ళు వ్యతిరేకంగా ఇప్పుడు వచ్చిన ఎస్డిపిఐ కానివ్వండి, పీడీపీ కానివ్వండి, ఇట్లాంటి పార్టీలు ఏం చేస్తున్నారంటే జమాతే ఇస్లామీ ఓట్లు తీసుకెళ్ళిపోతున్నారు. అంటే హార్డ్ కోర్ ఇస్లామిక్ ఫండమెంటలిస్ట్ వీళ్ళు. ముస్లిం లీగ్ ఏమో మోడరేట్ ఫేస్. మీరు బిలీవ్ చేయరు, మీ దాంట్లో మీకు టోపీ వేసిన ఒక మంచిగా కనిపించాడు వాళ్ళ పార్టీలో. ఓవైసీ టోపీ వేసుకుని తిరుగుతాను చూడండి, గడ్డం పెట్టుకొని తిరుగుతాను చూడండి. ముస్లిం లీగ్ కేరళలో మీకు అట్లాంటి వాళ్ళు కనిపించారు, చాలా తక్కువ ఉంటారు ఉంటే కూడా. సీనియర్ లీడర్స్ కూడా వాళ్ళు తంగల్ కానివ్వండి, కుంజాలికుట్టి కానివ్వండి, వీళ్ళు ఎవ్వరు గడ్డం పెట్టుకోరు, టోపీ వేసుకోరు. చాలా డిఫరెంట్. అది ముస్లిం టోపీ, ఇస్లామిక్ టోపీ అదే వేసుకోరు వాళ్ళు. కానీ అదే టైంలో ఎస్డిపిఐ కానివ్వండి, పీడీపీ కానివ్వండి, జమాతే ఇస్లామీ, వీళ్ళు హార్డ్ కోర్ ఇస్లామిస్ట్. వీళ్ళే మొన్న ప్రొసెషన్ తీశారు ఒకసారి, ఏనుగు పైన హమాస్ లీడర్స్ ఫోటోలు పెట్టుకొని ప్రొసెషన్ తీశారు మస్జిద్లో.
అవును అవును, వార్తల్లో వచ్చింది.
ఏమవుతుందంటే వీళ్ళు పది నుంచి ఇరవై శాతం ఓట్లు తీసుకెళ్ళిపోతున్నారు S D P I. S D P I is even powerful in Karnataka. Southern కర్ణాటకలో బీజేపీని వ్యతిరేకించడానికి కాంగ్రెస్ తీసుకొచ్చిన భస్మాసురు ఇప్పుడు వాళ్ళ తలమే పెట్టేస్తున్నారు, చేస్తే చేసుకోవచ్చు.
ఎస్డిపిఐ.
వాళ్ళ కోసం తయారు చేసిన బింద్రన్ వాళ్ళే. యాక్చువల్లీ బింద్రన్ వాళ్ళే ఇది గుడ్ ఎగ్జాంపుల్. ఇందిరాగాంధీ ఎట్లా ఎస్జీపీసీని కిందకు తీసి దింపడానికి బింద్రన్ వాళ్ళని తీసుకొచ్చి లాస్ట్లో బింద్రన్ వాళ్ళు వచ్చి ఇందిరాగాంధీ మీద పడ్డది, అంతే పడ్డాడు, మన అందరికి తెలుసు. కానీ కేరళలో ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళకి కావాల్సింది ముస్లిం ఓట్స్. సో వాళ్ళు ఈ ముగ్గురు చిన్న చిన్న పార్టీని పట్టుకున్నారు, చిన్నది కాదు పవర్ఫుల్ పార్టీస్ వాళ్ళు. కాంగ్రెస్కి ఏమో ముస్లిం లీగ్ ఒక్కరే ఉన్నారు. ముస్లిం లీగ్ నుంచి యంగ్స్టర్స్.